ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలండి. ఈ క్రిస్మస్ దినాలలో క్రీస్తుని గురించి ధ్యానిస్తున్న ఈ దినాల్లో, యేసు పుట్టుకను గురించి ధ్యానిస్తున్న ఈ రోజులలో ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నారు. ఎవరా ముఖ్యమైన వ్యక్తి మీరేమని చెప్పగలరా? అవునండి, తల్లి అయిన మరియ. ఈరోజు మన వర్తమానము తల్లి అయిన మరియ గురించి. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, ఆరవ నెలలో గాబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు ఒక మనుషుని ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్య యొద్దకు కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. దేవదూత ఎక్కడికి వచ్చిందండి? నజరేతు ఊరిలో. మరియమ్మ గారు ఎక్కడున్నారు? నజరేతులో ఉన్నారన్నమాట. ఈ నజరేతు ఎలా ఉంది అని యోహాను సువార్త ఒకటో అధ్యాయము నలభై ఆరు వచనంలో అంటారు, నజరేతులోంచి ఏదైనా మంచి రాగలదా అని. అంటే నజరేతు ఎలా ఉంది ఆ దినాల్లో? చెడిపోయింది, అపవిత్రమైపోయింది, మంచిది లేదు. అలాంటి పరిస్థితుల్లో మరియమ్మ గారు ఎక్కడున్నారు? నజరేతులో ఉన్నారు. అలాంటి నజరేతులో ఉన్న మరియమ్మ గారి దగ్గరికి దేవుని దూత పంపబడింది. అంటే మరియమ్మ గారు ఎలాంటి వారై ఉండాలి? దేవుడే స్వయంగా పుట్టాలి అని అనుకున్న పట్టు పుట్టాలి అనుకుంటే ఎలాంటి స్త్రీని ఎన్నుకొని ఎన్నుకొని ఉండాలి దేవుడు? ఆవిడెంత పవిత్రమైన వారో కదా. అలాంటి పరిస్థితిలో ఆ నజరేతులో ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడాను తను తను ఎలా కాపాడుకున్నారు? పరిశుద్ధునికి తల్లి అయ్యే విధంగా తను తను కాపాడుకున్నారు. ఎలా కాపాడుకున్నారు? ఇదిగో నువ్వు కుమారుని కంటావు అని దూత చెప్పుచున్నప్పుడు నేను పురుషుని ఎరుగని దానినే అని అంటున్నారు. ఎంత ఖచ్చితంగా తను తన పవిత్రతను ధైర్యంగా చెప్పగలుగుతున్నారు చూడండి.
అంత ధైర్యం ఈ దినాల్లో ఉన్న స్త్రీలకు, యవనస్తులకు మనకుందా? అయితే దూత అంటారు, పరిశుద్ధాత్మ నీ మీదకు వస్తుంది, సర్వోన్నతని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, పుట్టబోవు శిష్యుడు పరిశుద్ధుడైన దేవుని కుమారు అంటున్నాడు. మొట్టమొదటిసారిగా నూతన నిబంధనలో ఇక్కడ త్రిత్వము కనిపిస్తూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు కనిపిస్తున్నారు, సర్వోన్నతుడైన దేవుడు కనిపిస్తున్నారు, కుమారుడైన దేవుడు కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. ఎప్పుడైతే ఈ విధముగా దేవదూత చెప్తూ ఆయన దావీదు సింహాసనంను ఏలుతాడు, యాకోబు వంశస్థుడు, ఆయన రాజ్యము తరతరాలు ఉంటది అని మరియకు చెప్పినప్పుడు మరియాలు మరియగా మరియగా ఒప్పుకున్నారు. దేవుడు చెప్పిన ఏ మాట అయినా కూడాను నిరర్థకము కాదు అని చెప్పారు. సో మరియమ్మ మరియమ్మ గారికి ధర్మశాస్త్రం తెలుసు, పాత నిబంధన తెలుసు, యాకోబు గురించి తెలుసు, దావీదు గురించి తెలుసు, దేవుని రాజ్యం గురించి కూడా తెలుసు. ఆదికాండంలోనే మొట్టమొదటిగా సాతానుడు ఆదాము అవ్వని మోసపరిచినప్పుడే సాతాన్ని శపిస్తూ దేవుడు అంటారు, ఇదిగో కన్యక గర్భం ధరిపి ధరిస్తారు, కుమారుని కంటారు, ఆ కుమారుడు నీ తలను తొక్కివేస్తారు అని చెప్పారు ఆది కాండంలోనే. అది కూడా మరియమ్మ గారికి తెలుసు, ధర్మశాస్త్రం తెలుసు కదా. అది మొదలుకొని అనేక ప్రవక్తలు మానవుని కొరకు రక్షకుడు ఉదయిస్తాడు, జన్మిస్తాడు అని కూడా తెలుసు మరియమ్మ గారికి. కాబట్టినే దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్థకము కాదు అని చెప్పినమ్మటే అందుకు మరి అంటారు, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చెప్పినే నాకు జరుగునుగాక అంటారు. మరియకు తెలుసా? ద తెలియదా? ధర్మశాస్త్రం తెలియదా? అన్నీ తెలిసిన మరియకి ఇలా ఒక స్త్రీ వివాహం కాకుండానే గర్భవతి అయితే మరి రాళ్లతో కొట్టి చంపుతారని తెలుసు కదా, ఎందరు ఎన్ని మాటలు అంటారో తెలుసు కదా, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో తెలుసు కదా. అయినను కూడా మరియా దేవుని మాటకు విధేయత చూపించింది. దేవుని మాటకు విధేయత చూపించింది. అది మొదలుకొని దేవుని కొరకు ఎన్ని శ్రమలైనా అనుభవించటానికి ముందుకొచ్చారు. ఎంతో శ్రమ పడుతూ వచ్చారు. ఆ తరువాత ఎలిజబెత్ నువ్వు దగ్గరికి వెళ్ళారు, పరిచర్య చేశారు. ఆ తరువాత మరి ఎంతగానో దేవుని ఘనపరుస్తూ ఉంది, ఆరాధిస్తుంది. నా ప్రాణము ప్రభువుని ఘనపరుస్తున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందిస్తుంది అని మరియ తల్లి గారు ఆరాధిస్తున్నారు. తనకు ఆరాధించటం కూడా తెలుసు. నా రక్షకుడు అంటున్నారు. నా ఆత్మ నా రక్షకుడు అని అంటే మరియమ్మ గారు కూడాను రక్షణ కోసం ఎదురు చూస్తున్నారు. రక్షకుడు ఉదయిస్తారని ఎదురు చూస్తున్నారు. తనకు కూడా రక్షణ అవసరమై ఉన్నది. దేవునికి జన్మనిచ్చిన తరువాత మరియమ్మ గారు ఎనిమిదవ దినమున యోసేపును మరియను సున్నతి చేయటానికి మందిరానికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ సిమియోను అను ఒక భక్తుడు ఆత్మచేత నింపబడి మరియను ఇలా అంటారు, నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవును అని అని అంటారు కదా. యేసుప్రభు గారు చనిపోతున్నప్పుడు తన హృదయం ఎంతగా అల్లాడిపోయి ఉంటుంది కదా, ఎంత బాధపడి ఉంటారో కదా. అందుకోసమే కదా దేవుడు ఈ లోకానికి వచ్చి సర్వమాన పాప పరిహారార్థమే దేవుడు సిలువలో మరణించడానికే ఈ లోకానికి వచ్చారు. అది మరియకు తెలుసు. అయినా ఒక తల్లిగా తను ఎంత తల్లడిల్లిపోయి ఉంటారు. తరువాత మరియమ్మగా మరియ తల్లి చిన్న బిడ్డగా ఉన్నప్పుడు దేవాలయంలో వెళ్ళి మర్చిపోయి వస్తున్నప్పుడు మళ్ళా వెళ్ళి ఎతికినప్పుడు దేవుడు అంటారు, నేను నా తండ్రి పని మీద ఇక్కడ ఉండాలి కదా, అది మీకు తెలియదా అంటారు. సో అవన్నీ కూడాను మరియ తల్లి తన హృదయంలో భద్రపరుచుకున్నారంట, ఈ సందర్భాలు ఈ విషయాలన్నీ కూడా.
దేవదూత సువార్తను, రక్షణ సువార్తను చెప్పిన మొదలుకొని ఎలిజబెత్ నా తల్లి, నా దేవుని తల్లి నా యొద్దకు వచ్చుట ఎంత సంతోషమని కొనియాడిన మొదలుకొని జన్మనిచ్చిన తరువాత ఎన్ని రకాలుగా దేవుడు ముందుకు సాగిపోతున్నాడు అవన్నీ కూడా మరియా మననం చేసుకుంటూనే ఉంది, హృదయంలో భద్రపరుచుకుంటూనే ఉన్నారు. ఆ తర్వాత కనాను పెళ్లిలో ద్రాక్షారసం అయిపోయిన తర్వాత తను దేవుడని ఎరిగి ఉన్న మరియా యేసుప్రభు గారి దగ్గరికి వెళ్ళి ద్రాక్షారసం చేయమని కూడా అడుగుతారు, అద్భుతం చేయమని కూడా అంటారు. అంటే తను దేవుడని, తను అద్భుతాలు చేస్తారని మరియకు తెలుసు. ఈ విధముగా సిలువలో మరణించటానికి యేసు ప్రభు సిలువ యాత్రలో తను ఉన్నారు. సిలువలో మరణించినప్పుడు ఆ గొల్గొతా కొండ మీద కూడా ఉన్నారు. తరువాత పునరుద్ధానుడైన తరువాత, ఆరోహణమైన తరువాత శిష్యులు ఒక చోట కూర్చొని పరిశుద్ధాత్మ కోసం ప్రార్థన చేస్తూ ఉండగా ఆ గుంపులో కూడా మరియ ఉన్నారు. పరిశుద్ధాత్మ వచ్చేంత వరకు మరియ ఉన్నారు. దేవుని రక్షణలో మానవాళి కోసం రక్షణ మార్గములో మరియ పాత్ర ఎంతగానో ఉంది. తను ఎంతో సహకరించిన దానిగా కనిపిస్తున్నారు. ఈ విధముగా ఈ దినాల్లో మనం ఎలా ఉన్నాం? దేవుని చిత్తానికి లోబడం. చిన్న బాధ వస్తే తప్పుకోలేము. మన బిడ్డల్ని, మన కుటుంబాల్ని, మన బంధువులు పట్ మన బంధువులకి మాదిరికరంగా ఉండలేం. ఒకటి మాత్రం సత్యం, మనం మన ద్వారా అనేకులు దేవుని దగ్గరికి రాగలిగి ఉండాలే కానీ మనల్ని చూసినప్పుడు ఎవరైనా దేవుని దూరంగా వెళ్ళిపోతున్నారంటే మన వలన అది దేవుడు అన్నటన్నిటికీ క్షమించడు. కాబట్టి మనం మరియవలే విధేయులమై ఓర్పుతో, సహనంతో దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప రక్షణను మనం పొందుకున్న వారమై అనేక మందికి ఆదరిక అనేక మందికి మాదిరికరంగా చేయగలిగినంత దేవుని పని చేస్తూ ముందుకు సాగుదాం. దేవునితో సదాకాలం ఉండటానికి మనం కూడా సిద్ధపడదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఇంకా అనేకమైనటువంటి మాటలు మరియ గురించి చెప్పుకోగలం, కానీ చాలా పెద్ద వర్తమానం అవుతుంది. దేవుని చిత్తమైతే మరొకసారి ధ్యానిద్దాం. చిన్ని ప్రార్థన. సర్వశక్తిమంతుడా, మా ప్రేమ గల పరలోకపు తండ్రి యేసయ్యా, నా తండ్రి, నా ప్రభువా, ఆదిలోనే ప్రభువా, ఆది కాండంలోనే మరియ గురించి మీరు ప్రస్తావించారు. స్త్రీ కుమారుని కంటుది అని చెప్పారు. అతను మొదలుకొని ప్రభా ఎందరో ప్రవక్తలు, యెషయా ప్రవక్త ఇదిగో కన్యక గర్భం ధరించి శిశుని కనును అన్నారు. అది మొదలుకొని ప్రభా ఎన్నో నా తండ్రి ప్రవచనాలు ప్రవచనాలన్నీ ప్రభువా యేసుక్రీస్తు వారు మరియలో ఏర్పడడానికి సహాయం చేశారు. ప్రభా మీ మాటలకు విధేయత చూపింది, పరిస్థితులను ధైర్యంగా భరించారు. నాయనా తండ్రి తన పరిశుద్ధురాలుగా జీవించారు. తన కుమారుని దేవుని కుమారునిగా పెంచారు. దేవుడు ఎందుకు ఈ లోకంలోకి వచ్చారో ఆ విధంగానే పెంచారు. ప్రభువా నాయనా తను ఆ రక్షణను మానవాళి రక్షణ కోసమే సిలువలో చనిపోవాలనే విషయం తనకు తెలుసు నాయన. ఆ సిలువ యాత్రలో తను ఉన్నారు ప్రభా, ఆ బాధను భరించారు. మానవాళి రక్షణలో తను కూడా ప్రభా పాలిభాగస్తురాలయ్యారు. ప్రభా మరియలో ఉన్న గొప్పతనాలు ఎన్నో, ఓర్పు, సహనం, విధేయత, నిరీక్షణ, తగ్గింపు, ప్రభా నానా నాయన జాలి, కరుణ, దయ, ఇలాంటి నా సద్గుణాలు కలిగి మేము కూడా నా తండ్రి నా ప్రభువా ఆ యొక్క నిత్యరాజ్యం నాకు సిద్ధపడడానికి సహాయం చేయమని మా తండ్రి మా పట్ల మా మీరు మా పట్ల చూపించిన ప్రేమకై కృపకై మీకు వందన స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.